కీర్తనల గ్రంథం 1వ అధ్యాయంలో దేవుని మార్గంలో నడిచే మనిషి ఎవరు, ఎలా ఉంటాడు, అతని జీవితం ఎలా ఆశీర్వదించబడుతుంది, దుష్టుల మార్గంలో నడిచే మనిషి ఎలా ఉంటాడు, అతని ప్రవర్తన ఎలాంటిది అనేది ఒక బలమైన పోలికతో దేవుడు ఈ కీర్తనలో చూపుతున్నాడు. మొదట, దేవుని దృష్టిలో ధన్యుడు లేదా ఆనందకరమైన వ్యక్తి అంటే పాపుల మార్గంలో కలిసిపోయి వారి మాటలు, వారి ఆలోచనలు, వారి పద్ధతులను అనుసరించని వ్యక్తి. అతను చెడు ఆలోచనలను వినోదం కోసం కూడా స్వీకరించడు, దూరంగా ఉంటాడు. అంతేకాదు, చెడు ఆలోచనలతో కలిసి నిలబడి సమయం కూడా గడపడానికి ఇష్టపడడు. చెడు పనులను సంతోషంగా మాట్లాడి వీరమర్రి గొడుగు కింద ఉన్నట్టుగా కూర్చునే స్నేహాలలో కూడా కనిపించడు. పాపమనేది మొదట స్నేహం, తర్వాత అలవాటు, చివరికి పాపమనేది నాశనమునకు నడిపిస్తుంది అని ఈ వాక్యం ఒక ఆత్మీయమైన జ్ఞానంను మనకిస్తుంది. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని అతను చదవడమే కాదు, దానిని ఆలోచిస్తాడు, జీర్ణించుకుంటాడు, తన జీవన నిర్ణయాల్లోకి తెస్తాడు. రాత్రి పగలు అంటే అతని ఆత్మీయ వాక్య ధ్యానానికి సమయం పరిమితి లేదు. దేవునితో సంబంధం కోసం వాక్యం అతని ఆహారం, నీరు, శ్వాసలా ఉంటుంది. ఇలాంటి వ్యక్తి జీవితం యాదృచ్ఛికంగా సాగదు, అవకాశం మీద ఆధారపడదు. దేవుడు నాటిన చెట్టులా సరైన నీటి వనరుకి దగ్గరగా ఉండటం వలన అతని ఎదుగుదల సహజంగా, ఆరోగ్యకరంగా, స్థిరమైనదిగా, అతని జీవితం కాలానికి అనుగుణమైన ఫలితాలను కూడా ఇస్తుంది. పనులు తొందరపాటు ఫలితాలు కాకుండా సరైన సమయానికి పండిన ఫలాల్లా ఉంటాయి. అతని జీవితం వృధా కాదు, ఉద్దేశ్యంతో కూడిన ఫలప్రదమైన ప్రయాణం. అతని ఆకులు ఎండిపోవు అంటే అతని జీవితం ఆధ్యాత్మిక దాహంతో, నిరాశతో ఎప్పుడూ నాశనం కాదు. అతని హృదయం శాశ్వతంగా తాజాదనాన్ని కలిగి ఉంటుంది. రెండవదిగా, దేవుని దృష్టిలో ధన్యుడిగా ఉన్నవాని పక్కన దేవుని మార్గాన్ని వదిలివెడుతున్నవారు చేనుగింజల పిండిని వడకట్టి తీయగానే ఎగిరిపోయే తొక్కలు వంటివారు. వారి బలం తాత్కాలికం, వారి పేరు కొన్నాళ్ల వరకే, వారి ఆనందం వెలుపల కనిపించే గొప్పతనం మాత్రమే. వారు దేవుని న్యాయస్థానంలో నిలబడలేనివారు అంటే వారి జీవితానికి దేవుని ముందు నిలిచే పునాది లేదని అర్థం. నీతిమంతుల సమాజంలో వారికి స్థానం ఉండదు అంటే వారి జీవితం అనేది నిత్య ప్రయోజనాల కంటే భౌతిక, స్వార్థ, తాత్కాలిక ప్రయోజనాలకే కట్టిపడిపోయినదని అర్థం.
చివరగా ఒక గొప్ప నిజాన్ని దేవుడు ప్రకటిస్తున్నాడు. నీతిమంతుల మార్గాన్ని యెహోవా జాగ్రత్తగా తెలుసుకుంటాడు. అంటే దేవుడు వారి ప్రయాణంలోని ప్రతి అడ్డు, ప్రతి కన్నీరు, ప్రతి శ్వాస, ప్రతి ఆశ, ప్రతి పరీక్షను గమనిస్తున్నాడు. కాని దుష్టుల మార్గం నాశనం వైపుకు మాత్రమే నడుస్తుంది. అది బయటకు అందంగా కనిపించినా అంతిమ ముగింపు శూన్యం. ఈ 1వ కీర్తన కేవలం ఒక కవిత మాత్రమే కాదు, ఒక ఆత్మీయమైన జీవిత మ్యాప్. మనం ఎవరితో నడుస్తున్నాం, ఎలాంటి మాటలు వింటున్నాం, ఎలాంటి సారాంశాలు మన మనసులో ముద్రపడుతున్నాయి, దేవుని వాక్యాన్ని మనం ఎంత ప్రాధాన్యంగా తీసుకుంటున్నాం, మనం ముగింపు ఫలితం ఏమిటి అన్నది మనం జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి.